హలో వీవర్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? సిరికూర పప్పు. అంటే మా రాయలసీమలో సిర్రాక్ అని కూడా పిలుస్తారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేనైతే సిరికూరాకుని ఒక చిన్న సైజు కట్టలో తీసుకొని ఇలా లేత కాడలతో కూడా తీసుకొని బాగా శుభ్రం చేసుకుని ఇలా పెట్టుకోవాలి. తరువాత కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి అరకప్పు వరకు కందిపప్పు వేసుకొని శుభ్రం చేసుకున్న తరువాత మనం సపరేట్గా క్లీన్ చేసుకున్న ఈ ఆకుకూరలను అందులోకి వేసుకుందాం. వేసుకున్న తరువాత మనం కారంకు తగ్గట్టు పది పచ్చిమిర్చి వేసుకుందాం. మా రాయలసీమలో కారం ఎక్కువగా వాడతారు కాబట్టి ఆ మాత్రం పచ్చిమిర్చి తప్పకుండా వేసుకుంటాం. తరువాత అందులోకి మీడియం సైజులో కట్ చేసుకున్న ఒక చిన్న ఉల్లిగడ్డ తరుగు, మీడియం సైజులో కట్ చేసుకున్న రెండు టమేటాలు, పొట్టు తీసేసిన ఐదారు వెల్లుల్లి రెబ్బలు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తాన్ని ఒక్కసారిగా మిక్స్ చేసుకొని మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఐదారు విజిల్లు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, ఐదు విజిల్ల తర్వాత చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అందులోకి పులుపుకు సరిపడంత కొద్దిగా చింతపండు, సరిపడంత సాల్ట్ అందులోకి వేసుకొని మరో ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం పప్పు గుత్తితో చక్కగా మెదుపుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇలా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటికి తాలింపు వేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి దోరగా వేయించుకుందాం. తరువాత మనం మెదుపుకున్న ఈ పప్పులోకి వేసుకొని ఒక్కసారిగా కలుపుకొని రెండు మూడు నిమిషాల పాటు వేడి చేసుకుందాం. ఇలా ఉడికిన తరువాత చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని వేడి వేడి రైసుల్లోకి సర్వ్ చేసుకుందాం. చూస్తుంటే నోరూరిపోతుంది కదా, ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. మా రాయలసీమలో ఈ ప్రాసెస్లో చేసి లొట్టలేసుకొని తింటుంటారు. మరి మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ చకచకా చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.